రమేష్ ఒక ధనవంతుడు. అతనికి భార్య ప్రియా, పిల్లలు అనుజ్ మరియు సాక్షి ఉన్నారు. అతని పెద్ద ఇంట్లో విలాసవంతమైన జీవితం ఉంటుంది. ప్రతిరోజూ వారి డైనింగ్ టేబుల్ పై ప్రసిద్ధ చెఫ్ వండిన రుచికరమైన వంటకాలు ఉంటాయి. కానీ ఆ కుటుంబంలో ప్రేమ, ఆనందం కొరవడింది. పిల్లలు ఆహారాన్ని ఆస్వాదించరు, నిశ్శబ్దంగా తినడం వారికి బోరుగా అనిపిస్తుంది. రమేష్ తండ్రిగా బాధపడతాడు, కానీ సమస్య ఏంటో అర్థం కాదు. ఒకరోజు, రమేష్ తన వ్యవసాయ భూముల పరిశీలన కోసం గ్రామానికి వెళ్తాడు. అక్కడ రఘు అనే రైతు కుటుంబం కనిపిస్తుంది. రఘు తన భార్య సరస్వతి, పిల్లలు కిషోర్ మరియు గౌరితో కలిసి చిన్న ఇంట్లో జీవిస్తాడు. వారు పొలంలో కష్టపడి పనిచేసి, చెట్టు క్రింద కూర్చుని సాదాసీదా అన్నం, కూరగాయలు తింటారు. కానీ వారి ముఖాల్లో చిరునవ్వులు అలరారుతాయి. రమేష్ ఆశ్చర్యపోతాడు. మీరు ఇంత చిన్న ఇంటిలో, సాదాసీదా భోజనంతో ఇంత ఆనందంగా ఎలా ఉంటారు? అని రఘును అడుగుతాడు. రఘు నవ్వుతూ చెబుతాడు, సార్, మనకున్నదాన్ని పంచుకుంటే, కుటుంబంతో కలిసుంటే, ప్రతి గింజ రుచిగా అనిపిస్తుంది. ప్రేమే జీవనానికి నిజమైన రుచి. ఈ మాటలు రమేష్ మనసును ప్రభావితం చేస్తాయి. అతను తన కుటుంబాన్ని కూడా రైతు కుటుంబం దగ్గరికి తీసుకువెళ్తాడు. అనుజ్, కిషోర్తో పొలంలో ఆడుకుంటాడు. సాక్షి, గౌరితో కలిసి పూల గజ్జెలు తయారు చేస్తుంది. ప్రియా సరస్వతితో కలిసి సాదాసీదా వంటల రుచి తెలుసుకుంటుంది. ఈ సమయం వారందరికీ కొత్త పాఠాలను నేర్పుతుంది. తరువాత రమేష్ కుటుంబం జీవితంలో మార్పు తీసుకువస్తుంది. వారు విలాసవంతమైన వంటకాలను మానేసి, సాదాసీదా భోజనాన్ని ప్రేమతో పంచుకుంటారు. ప్రతిరోజూ కలసి భోజనం చేస్తూ, నవ్వులు పంచుకుంటారు. పిల్లలు కూడా పేద పిల్లలతో ఆహారం, బొమ్మలు పంచుకుంటారు. రమేష్ ఒకరోజు తన భార్యతో చెబుతాడు, ప్రియా, ఇప్పుడు నాకు అర్థమైంది. ఆనందం సంపదలో లేదు. ప్రేమలో ఉంది. మనం పంచుకుంటే అన్నం రుచి వస్తుంది. పాఠం: ఆహారానికి నిజమైన రుచి ప్రేమ, భాగస్వామ్యం, మరియు కలసి గడపడంలో ఉంది. సంపద కన్నా బంధాలు ముఖ్యమని ఈ కథ చెబుతుంది.